Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
అతను సాధారణ రైతు కూలీ. అతని ఇంట్లో ఒక మామూలు బల్బు, ఒక ఫ్యాన్ మాత్రమే ఉన్నాయి. ప్రతి నెల కరెంటు బిల్లు నూట యాభై రూపాయలు కూడా దాటేది కాదు. కానీ మార్చి నెల బిల్లు మాత్రం చూస్తే ఆ రైతుకు గుండె ఆగినంత పనైంది. అక్షరాల ఒక లక్ష ఇరవై రెండు వేల రెండు వందల ఆరు రూపాయలు వచ్చింది. ఇదేంటి ఇంత కరెంటు బిల్లు నేను కట్టాలా అనుకున్న రైతు కూలి నోరు వెళ్లబెట్టాడు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం సంత సీతారాంపురం పంచాయతీ చినరావుపల్లి గ్రామానికి చెందిన పప్పుల ముకుందరావు అనే వ్యవసాయ కూలికి మార్చి నెల కరెంటు బిల్లు షాక్ కొట్టినంత పనైంది. ఏకంగా ఒక లక్ష ఇరవై రెండు వేల రెండు వందల ఆరు రూపాయలు కరెంటు బిల్లు రావడం స్థానికంగా కలకలం రేపింది. విద్యుత్ సిబ్బంది రెండు నెలల క్రితం మీటర్ రీడింగ్ తీసి ఈ బిల్లు చేతిలో పెట్టారని చెప్పాడు. బిల్లు కడతామని చూస్తే లక్షల్లో ఉండడం చూసి ఆశ్చర్యపోయానని అంటున్నాడు. ఇంత బిల్లు ఎలా వచ్చిందో తెలియడం లేదని కంగారు పడ్డాడు. అయితే ఈ విషయం విద్యుత్ శాఖ దృష్టికి వెళ్ళింది. రీడింగ్ తీసే మిషన్ కు టెక్నికల్ ప్రాబ్లం వల్ల తప్పుగా బిల్లు వచ్చిందని ఏఈ అధికారి చెప్పారు. దీంతో ముకుందరావు హమ్మయ్య అనుకున్నాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.